Mahbubnagar దేవరకద్రలో బీజేపీ నేత ప్రశాంత్ రెడ్డి హ*త్యకు కుట్ర కలకలం బయటపడింది. కర్నూలు కర్ణాటకకు చెందిన రౌడీ షీటర్లు రెక్కీ నిర్వహించినట్లు తెలుస్తోంది. కోర్టు ఆఫీసుల వద్ద అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండటంతో పోలీసులను ఆశ్రయించాడు ప్రశాంత్ రెడ్డి. ప్రశాంత్ రెడ్డి హ*త్యకు 2.5 కోట్లు డీల్ కుదుర్చుకున్నట్లు ఆడియో వైరల్ గా మారింది. మరోవైపు గతంలో ఓ హత్య కేసులో ప్రశాంత్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు. దీంతో ఈ కోణంలోనూ పోలీసులు విచారణ చేపట్టారు.
హలో,
అన్నా అన్నా
ఎవరు?
అన్నా నేను రూప్ సింగ్ అన్నా.
చెప్పు ఓకే.
అన్నా జర కాలు మొక్కుతా ఏమనుకోకన్నా, నేను మధ్యలో కాలిపిల్లి ఇరుక్కున్నా అన్నా.
ఏమైంది?
అదే అన్నా దేవరకద్రకు ఇంటికి అన్నా,
ఏమి
అదే ఆ లొల్లి ఇంటికి అన్న, అట్లా గొడవ అయింది. అది నిన్న మొన్న పోలీసులు ఇట్లా ఒడిచి ఫోటోలు చూపించిరు అన్నా.
ఏం గొడవ అయింది?
అన్నా
గొడవ ఏం గొడవ అయింది?
అదే ఇట్లా గొడవ, అదే అరుణాచలం అన్న కొడుకు లేడా అన్న నవీన్, వాళ్ళు పిలిచింటే నేను పోయింటి అన్నా.
ఏంటికి పోయినావు? నువ్వేంటికి పోయినావు ఆడికి?
ఆ కొడుకులు పిలిస్తే పోయినా అన్నా, జర తప్పైంది అన్నా, జర పెళ్ళం పిల్లలు నన్ను ఏమన్నా కాలు మొక్కుతా అన్నా.
ఎవరు పిలిచారు? ఏడికి పోయినావు?
నవీన్ పిలిచిండు
ఏమిటికి?
అన్నా.
ఏం కోసం పిలిచిండు?
ఫస్ట్ ఏమో ప్లాట్ గురించి అని పిలిచిరు అన్నా.
ఏది?
ప్లాట్ గురించి అని పిలిచిండే. ప్లాట్ గురించి అని పిలిస్తే పోయినా, దోస్తులు ప్లాట్ ఉంటే మాట్లాడించిన అయిపోయింది. అయితే ఒక రోజు ఏమైంది, ఇట్లా ఇట్లా సంగతి అని వాళ్ళ పక్కన వాళ్ళు ఎవరో చెప్పిరంట అన్నా,
ఏమని?
ఇట్లా గొడవ చేస్తావు అంటే నేను చేయనన్నా, అట్లా ఆడ మా అన్న ఉంటాడు, మా అందరికి ఆయననే అన్న అని చెప్పినా నేను
అంటే గొడవ అంటే ఏం కొట్లాటనా? ఎవరితోనో కొట్లాడము?
ఆ ప్రశాంత్ అన్నతోటి.
ప్రశాంత్ అన్నతోనే కొట్లాడమని చెప్పిండా?
అవునా? అయితే నేను పోనన్నా, ఆడ మా అన్న ఉంటాడు, నా ఇంటికి ప్రతి ఒక్క దానికి వచ్చింది, నాతోనికి, నా బర్త్డేకి, నా బిడ్డ బర్త్డేకి, నా పెళ్ళికి వచ్చిండు, మా పిల్లల పెళ్ళికి వచ్చిండు అని నేను చెప్పిన. చెప్తే సరేలే రూప్ సింగ్ ఇంకా అని చెప్పి నాకు అన్నాడు. ఇట్లా పైసలు ఇట్లా ఆఫర్ ఇచ్చిండు అన్న.
ఏమని ఆఫర్ వచ్చింది?
అన్న 2 కోట్లు ఇట్లా 2 కోట్లు ఇస్తా అని చెప్పిండు అన్న. 2 కోట్ల 50 లక్షలు ఇస్తానండి
ఎవరు చెప్పారు?
నవీన్.
ఎప్పుడు జరిగింది?
నవీన్ చెప్తే నేనేమన్నా అన్నా
ఇప్పుడు ఇదంతా ఎప్పుడు జరిగింది?
అన్న ఇది జరిగి సంక్రాంతి దగ్గరికి వెళ్ళి నడుస్తుందన్న.
అంటే నీకు ఇస్తాను చెప్పిండా?
నాకు ఇస్తా అని చెప్తే నేనేమన్నా అదే పైసలు తీసుకొని ఫస్ట్ పైసలు తీసుకొని పారిపోవాలి, అన్నకు కలవాలి అని చెప్పిన నేను.
పైసలు తీసుకొని పారిపోమని చెప్పినావు.
పైసలు తీసుకొని నీకు కలుద్దామని నేను చెప్పిన.
పైసలు తీసుకొని నాకు కలుద్దామనే?
నీ దగ్గర పైసలు, ఆ పైసలు దొంగతనంగా మనం లేపుకొని వెళ్ళిపోవాలి, నరసింహన్నకు కలవాలి, నరసింహన్నకి చెప్పేద్దాం ఉన్న మాటలని నేను చెప్పేద్దామని నేను అన్నా.
ఎవరికి చెప్పినావు?
అంటే అంటే
ఎవరు నువ్వు ఒక్కనే పోయినావా?
నేను ఒక్కనే పోయినా అన్నా. అయితే నేను ఒక్కనే పోయి నేనేమన్నా పైసలు స్కామ్ చేస్తా అని చెప్పి నేను ఇలా అనుకున్నా.
వాళ్ళని ఇట్లా చేసి తీసుకుందాం అనుకున్నావా?
స్కామ్ చేసి నీకు కలుద్దాం అనుకున్నానా.
మరి కలుద్దాం అనుకున్నా, నాకు చెప్పినావా ఏమన్నా మరి నువ్వు?
చెప్పలే అన్నా, నేను భయపడి చెప్పలే అన్నా. ఇదంతా బయట పడుతుంది ఇప్పుడు, నాకేమో ఇంట్లోకి వెళ్ళి బయటికి పోతలే అన్నా, భయం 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 అవుతుంది
అట్లా కాదు, నువ్వు ఒక్క.
అన్నా.
హలో.